Hi, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి కర్రీ ములక్కాడ ఎగ్ కర్రీ అనమాట. అది దానికి కావాల్సిన ఐటమ్స్: 5-6 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి, 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్న, 4 ఎగ్స్, చింతపండు, కారం స్పూన్నర కారం, స్పూన్ సాల్టు, అర స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ములక్కాడలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం కొంచెం కాగనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని మగ్గనిచ్చుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. 2-3 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను ఇందులో వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ 2 మినిట్స్ మగ్గనిద్దాం. బాగా స్మాష్ అవుతుంది అనమాట టమాటా ముక్కలు వేసాక. ఇలా 1 మినిట్ 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి కొంచెం. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కలిపి పెట్టేసుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ 2 ములక్కాయలు ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతుంది అనమాట. 1 మినిట్ మగ్గనిచ్చి ఫ్రెండ్స్ 10 మినిట్స్ అయ్యాక చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వచ్చింది. అలా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు పులుపు వేసేసుకోవాలి ఇందులోకి. చింతపండు పులుపు వేసిన తర్వాత 1 మినిట్ మగ్గనిచ్చి 1 మినిట్ మగ్గనిచ్చాక కొత్తిమీర వేసేసుకుని దింపేసుకోవడమే ఫ్రెండ్స్.
బంద్ చేశాక ఆ టైప్లో వచ్చింది ఫ్రెండ్స్ కర్రీ. ఫైనల్గా కర్రీ ఇది ఫ్రెండ్స్ ఎలా వచ్చింది మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ మాత్రం చాలా సింపుల్గా కొత్త వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి. Bye friends.